ఫేర్ మీడియాకి స్వాగతం. రాష్ట్ర రాజకీయాలలో టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి డీసీపీ లాంటి డీసీపీ, ఏసీపీ స్థాయి అధికారులను ఇప్పటికే ప్రభుత్వము అరెస్ట్ చేసింది. అందులోకి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ అధికారిని కూడా అరెస్ట్ చేయాలి. దాంట్లో ఉన్నటువంటి మూలాల వరకు వెళ్ళి వాళ్ళందరినీ శిక్షించాలని చెప్పి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నిర్ణయంలో ఉన్నట్టు కనబడుతున్నది. ఇందుకు సంబంధించి ఇంకా మరింత ఈ ఆజ్యం పోయడానికి బీజేపీ పార్టీ ఎట్లాగో పక్కనే కాచుకొని కూర్చున్నది. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో పోటీ తీవ్రమైతే తాను కాంగ్రెస్ పార్టీని ఓడించి తెలంగాణ రాష్ట్రంలో మరికొన్ని సీట్లు సంపాదించుకోవాలని చెప్పి బీజేపీ రాష్ట్ర శాఖ కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇది యాక్టివ్గా పనిచేస్తున్నట్టు కనబడుతున్నది. ఇక్కడ వచ్చినటువంటి విషయం ఏంటంటే, వాస్తవంగా చెప్పాలంటే సంక్షేమ రాజ్యము, సంక్షేమ ప్రభుత్వాలు వ్యక్తుల పట్ల కక్ష సాధింపు ధోరణితో ఉండకూడదు అనుకునేటువంటి భావము అది ఏనాడో పోయింది. ప్రస్తుతము ఇప్పుడు గత 10 సంవత్సరాల నుండి కానీ 15 సంవత్సరాల నుండి కానీ కనుక తీసుకుంటే అది దేశ రాజకీయాలలో కక్ష సాధింపు ద్వారా మాత్రమే రాజకీయాలు చేసి సీట్లు సంపాదించుకోవాలనేటువంటి భావన బాగా బలంగా నాటుకుపోయినందువలన భారతదేశంలో రాజకీయాలు కూడా మొత్తంగానే ఒక మతానికి వ్యతిరేకంగా పనిచేస్తూ చిట్ట చివరికి అధికారాన్ని చేజిక్కించుకొని 10 సంవత్సరాల కాలంలో విశేషమైనటువంటి అధికారాన్ని ఉపయోగించి ఎక్కడికక్కడ ఏ మనిషికి ఆ మనిషి, ఏ కులానికి ఆ కులం, ఏ మతానికి ఆ మతం మధ్యలో చిచ్చులు పెట్టి మతోన్మాదాలను రగిలించి వందలాది వేలాది మంది ప్రాణాలను బలిగొన్నటువంటి అదే పార్టీకి ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికల తరుణంలో కూడా మళ్ళీ అదే రకమైనటువంటి పాత పాటల్ని పాడాలనుకుంటే ఇప్పుడున్నటువంటి రాజ్యము, ఇప్పుడున్నటువంటి ప్రదేశాలలో ప్రజలు వాళ్ళ యొక్క వ్యవహార శైలిని అర్థం చేసుకుని వాళ్ళను ఎక్కడికక్కడ నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ విషయానికి వస్తే ఆ పార్టీ ఢిల్లీ వీధుల్లోకి వచ్చేసింది. ఆ వాళ్ళకి వ్యతిరేకంగా బీజేపీ పార్టీ కూడా వీధుల్లోకి వచ్చేసింది. వీధి పోరాటాలకు సిద్ధమైనప్పటికీ కూడా వాళ్ళ ప్రభుత్వము చేతిలో అక్కడ పోలీసు యంత్రాంగం మొత్తము ఆధీనంలో ఉంది. అది హోమ్ మినిస్ట్రీలో పనిచేస్తుంది. కాబట్టి ఈ బీజేపీకి విశేషమైనటువంటి అధికారాలు ఉండడమే కాకుండా వాళ్ళు కూడా భౌతికమైనటువంటి దాడులకు రెడీ అవుతూ చేస్తూ కూడా వాళ్ళే తన పెత్తనాన్ని, తన ఆధిపత్యాన్ని కొనసాగించాలని చెప్పి వాళ్ళు కోరుకున్నటువంటి దశలో కేజ్రీవాల్ను అరెస్ట్ చేయించడం అనేది ఇది బ్యాక్ ఫైర్గా నిరూపించబడుతున్నది. ఎందుకంటే ఆ పార్టీకి ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి 8 సీట్లు, మరియు పంజాబ్లో ఉన్నటువంటి 12 సీట్లు, హర్యానాలో ఉన్నటువంటి 10 సీట్లు, ఇవన్నిటిని కూడా బీజేపీ ఖచ్చితమైనటువంటి మూల్యాన్ని చెల్లించుకొని అక్కడ ఒడ్డెక్కడం గట్టెక్కడం అనేది చాలా కష్టమైనటువంటి పరిస్థితికి దారితీసింది. కాబట్టి ఇప్పుడు కేజ్రీవాల్ను అరెస్ట్ చేయడం వలన బీజేపీ యొక్క తనకు వస్తాయనుకున్నటువంటి సీట్లు కూడా అది వచ్చేటువంటి దశలో లేకుండా చేజారిపోవడం అనేది ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అంతేకాకుండా కేజ్రీవాల్ అరెస్టు కావడం మూలాన అలా ఇండియా అలయన్స్లో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి ఢిల్లీలో ఒక పెద్ద ఎత్తున బహిరంగ సభను కూడా ఏర్పాటు చేయడానికి సన్నాహాలు మునిగి తేలి ఉన్నాయి. అదేవిధంగా అదే రకమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది అంటే రాష్ట్రంలో కూడా భిన్నమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ తనకున్నటువంటి 15-20 ఎమ్మెల్యేల సీట్లతోటి రాజకీయాలు చేయవచ్చు అనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి మధ్య తీవ్రమైనటువంటి పోటీ నడుస్తుంది. ఈ పోటీలో ఎవరు ఎలా ఉండాలి, తన పంతాన్ని నెగ్గించుకోవాలి, కల్వకుంట్ల కవితను కాపాడుకోవాలి అనేటువంటి బేరసారాల్లో బీఆర్ఎస్ పార్టీ మునిగి తేలుతుంది. బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అనే పేరు మార్చుకోవాలనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అది ప్రజలు 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ యొక్క నిజ స్వరూపాన్ని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో ఎలాంటి ఓటు వాళ్ళకి వేస్తారని చెప్పి వేస్తారనేటువంటి నమ్మకము ప్రజలకు ఎక్కడా కూడా కనబడడం లేదు. వేస్తారని కూడా మాకు కూడా రిపోర్ట్స్ వస్తున్నందున మేము కూడా అర్థం చేసుకున్నటువంటి ఏంటంటే బీజేపీకి 1.5 మాత్రమే వస్తాయి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి కూడా 1.5 అంతకంటే ఎక్కువైతే వచ్చే పరిస్థితి లేదు. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా నలుగురు నలుగురు మనుషులు, హరీష్ రావు ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు, కేసీఆర్ ఒకవైపు ఉండి అతన్ని రాత్రి 2 గంటలకు అతని మీద అరెస్టు చేసి అతన్ని ప్రచారం చేయకుండా అతన్ని అసెంబ్లీ ఎన్నికలలో ఓడించినందుకు అతనే ముఖ్యమంత్రి కావడం వలన అతను అప్పుడున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ చేసి ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు, ఇండ్లలో చిట్ట చివరికి బెడ్రూమ్లలో దాకా కూడా కేసీఆర్ ప్రభుత్వము తన కంటిని తన యొక్క యంత్రాంగం ద్వారా వాళ్ళని అందరినీ పసిగట్టి ఎట్లాగో పరిపాలించిందో అటువన్నిటినీ కూడా వాటిని అన్నింటినీ తిరగదోడి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వము సీరియస్గా ఉన్నట్టు కనబడుతుంది. అట్లా తీసుకుంటే ఎవరికి అభ్యంతరాలు లేవు. ఎవరు చేసినా కూడా తప్పు తప్పే, ప్రభుత్వం చేస్తే తప్పు కాదని కాదు, ఆ ప్రతిపక్షం చేస్తే ఒప్పు అవుతుందని కాదు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా చేశారో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆ వ్యక్తి కూడా అప్పుడు ఉన్నటువంటి వ్యక్తి కూడా ఒక బాధితుడే కాబట్టి ఆ బాధితుడే ఇప్పుడు ముఖ్యమంత్రి అయినందున అతను చేసేటువంటి పనులు కూడా అప్పుడు అతనికి ఉన్నటువంటి బాధను ఇప్పుడు అతను వెళ్ళగక్కడం, తీసేయడం అనేది ఏమాత్రం తప్పు పట్టడానికి వీలు లేకుండా ఉన్నందువలన వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతిపక్షమైనా కానీ హోదా ఉన్నదా లేదా, లేదా ప్రతిపక్షంగా ఎన్ని రోజులు పోతాడు అతను కేటీఆర్ చెప్తున్నటువంటి విషయాన్ని కనుక దృష్టిలో పెట్టుకుంటే కేటీఆర్ బీజేపీ తోటి మన రేవంత్ రెడ్డి బీజేపీలో కలుస్తున్నాడని చెప్పడం, లేదా ఏమీ పని లేకుండా ఉండి నోటికి వచ్చినట్టు మాట్లాడడం, నోటికి వచ్చినట్టు వ్యవహరించడం అనేది కేటీఆర్కు సరైనది కాదని చెప్పి మేము చెప్తున్నాము. అదేవిధంగా ఢిల్లీ రాజకీయాల విషయానికి వస్తే దేశవ్యాప్తంగా మోడీకి ఇదివరకు ఒక నెల రోజుల క్రితము మేము ఒక వీడియో చేసి తెలియజేసినాము. 220, 230 ఎంపీ సీట్ల కంటే ఎక్కువ స్థాయిలో బీజేపీ పార్టీకి రాదు, రాబోవు అని చెప్పి మేము ఆ రోజు చెప్పినాము. మళ్ళీ ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాము. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల్లో 1.5 సీట్లు మాత్రమే కేరళలో, అట్లాగే అది కూడా కష్టంగానే రావచ్చు. తమిళనాడులో 1, 2 రావచ్చు. బెంగళూరు కర్ణాటక రాష్ట్రంలో 2, 3 అంతకంటే ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితులు లేదు. తెలంగాణలో 1, 2 రావచ్చు. వీళ్ళకు మిగిలినటువంటి రాష్ట్రాలలో కొన్ని చోట్లనైతే బీజేపీకి టికెట్లు తీసుకోకుండా అక్కడి అభ్యర్థులే మాకు టికెట్ వద్దు మొర్రో అని చెప్పి వాళ్ళు పక్కకు తప్పుకోవడం జరిగింది. నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఉన్నటువంటి 3 రాష్ట్రాలు అక్కడ నుంచి కూడా బీజేపీ ప్రభుత్వము బీజేపీకి ఎన్నికల్లో నిలబడడం లేదని చెప్పి అక్కడ వాళ్ళు ఖచ్చితంగా జెండాను ఎత్తేశారు. అట్లానే కొన్ని రాష్ట్రాలు వాటిని ఏమంటారు, సిక్ స్టేట్స్ కానీ లేదా బీమారు స్టేట్స్ కానీ లేకుంటే కౌ బెల్ట్ లేదా హిందీ బెల్ట్ అంటారు. వాటి మీదనే ఇప్పుడు మోడీ సర్కార్ యొక్క ఆశలు అన్ని పెట్టుకొని ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో తీవ్రమైనటువంటి అంతర్మాదనంలో ఉన్నట్టుగా కనబడుతున్నది. ఢిల్లీ నుంచి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల ప్రకారంగా చూస్తే యూపీలో కూడా వాళ్ళకి ఎదురు ఈత తప్పదు అనేటువంటి అభిప్రాయం ఖచ్చితంగా కనబడుతున్నది. ఏ రాష్ట్రంలో చూసినా కూడా వాళ్లకు ఇదివరకు వచ్చినటువంటి సీట్లు రావడం అనేది కలలో ఉన్నటువంటి విషయమే. మహారాష్ట్ర అయితే అసలే కాదు. మహారాష్ట్రలో ఉన్నటువంటి శరద్ పవార్ను కూడా, శరద్ పవార్ పార్టీని విభజించారు. అట్లాగే ఠాకరే కుటుంబం యొక్క పార్టీని కూడా 3 ముక్కలు 2 ముక్కలు చేశారు వాళ్ళు. అక్కడ మహారాష్ట్రలో కూడా ఏమాత్రం ఆశాజనకంగా బీజేపీకి సీట్లు వస్తాయనేటువంటి ఆశ అంతర్లీనంగా బీజేపీ యొక్క అత్యున్నతమైనటువంటి నాయకత్వాన్ని వెంటాడుతూనే ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎప్పటిలాగే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ కనబడుతూ మేమే అధికారంలోకి వస్తాం, 370 సీట్లు మాకే వస్తాయి, అబ్కి బార్ 400 పార్ అనేటువంటి నినాదం ఒక బూటకం. అది కేవలం ఒక జుమ్లా మాత్రమే కాకుండా అది ఆచరణలో మాత్రం ఏమాత్రం రాదని చెప్పి తెలియజేస్తూ thank you.